హాయ్ హలో గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వాతావరణం అంతా కూడా kalyandurgam పక్కన ఉన్నటువంటి సెట్టూరు అనే విలేజ్, మా మామగారి ఊరు.
ఏంటి రవి ఇది?
నా పిల్లోడు తర్వాత ఎప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినా కానీ అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. చిన్న ఇల్లు ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ. మా వాడు ఆడుకుంటూ ఉన్నాడు. అక్కడ వెదర్ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఏంటంటే అక్కడ వెదర్లో స్పెషల్ టెంకాయ చెట్లు,
చెట్టు పైన ఉన్నాడు ఆయన.
నాన్న తిసులాడి, నాన్న తిసులాడి.
చెట్టు పైనుంచి టెంకాయలు తీస్తూ ఉన్నాడు. పైన ఉన్నాడు. ఇది మా అత్తమ్మ మామయ్య వాళ్ళ ఊరు.
కాదు, అట్లే దించుతాడు లేనా?
కింద పడిపోతుంది అట్లే అది.
నిదానంగా దించుతారు.
తాడు కట్టి నిదానం తెగిపోయింది.
చుట్టూ టెంకాయ చెట్లే. టెంకాయ చెట్లకి టెంకాయలు కాచాయి అన్నమాట.
ఇప్పుడు నిదానంగా పైనుంచి నింపుతాడేమో.
అవన్నీ కూడా ఈ యొక్క దసరా పండుగ రోజు చెట్ల మీద ఉన్నటువంటి టెంకాయలన్నీ తీసి అక్కడ ఊర్లో జరిగేటువంటి జాతర ఉత్సవానికి ఇవ్వడానికి వెళ్తూ ఉన్నారు.
ఆ పైన ఎట్లా కూర్చున్నాడేమో ఆయన. ప్లేస్ ఉంటుందా?
అందులో భాగంగా మేము చూస్తూ ఉన్నాము, చాలా చాలా అద్భుతంగా ఉంది.
ఆహా, మొత్తానికైతే అది.
ఆ టెంకాయ చెట్ల మధ్యలో ఒక వ్యక్తి దిగుతూ ఉన్నాడు అని అనుకున్నారా?
ప్రసాద్ ఇక్కడ ఇట్రా ఇట్రా, తొందరగా
కాదు, టెంకాయలన్నీ కిందికి దింపుతూ ఉన్నాడు పైన ఉన్నటువంటి వ్యక్తి.
తొందరగా. అది చూడు పైనుంచి ఎట్లా వస్తుందో. అది చూడు కదా, అదిగో. ఏందిరా అది?
ఒక అంకుల్ పైనకి ఎక్కినాడు,
ఒక అంకుల్ పైకి కోకోనట్ కిందికి పంపించినాడు కదా. ఏం చేసినాడు అంకుల్? కోకోనట్ పైన పంపించి ఏం చేసినాడు?
కిందికి పంపించాడు.
ఓకే.